అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో బ్యాకప్ బల్బు, మనకు కరెంటు పోయినప్పుడు బల్బు ఆటోమేటిక్గా వెలుగుతుంది కదా, ఆ బల్బు గురించి మీకు చెప్తాను. అంటే చాలా కంపెనీలో ఈ బల్బులు ఉన్నాయి, కాకపోతే నేను తీసుకొచ్చిన కంపెనీలో ఇది చాలా బెటర్గా ఉంది. మన సబ్స్క్రైబర్ల కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మనం తీసుకొచ్చిన బల్బు, ఈ బల్బుని మనం టార్చ్ లైట్గా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది చెప్తాను, చివరి వరకు చూడండి ఈ వీడియోను. మనం తీసుకొచ్చిన బల్బు వచ్చేసి కాన్సెప్ట్ కంపెనీ అండి. ఇది rechargeable bulb 10 watts 4.5 watts DC AC DC rechargeable bulb అండి. ఇది 10 వాట్స్, ఇందులో 9 వాట్స్ బల్బులు కూడా ఉంటాయి. 10 వాట్స్కు 9 వాట్స్కు పెద్ద అంటే మనకు పవర్ అనేది ఏం కన్జ్యూమ్ చేయదు, కాకపోతే బ్రైట్నెస్ అనేది చాలా వరకు ఉంటుంది. ఇది 4 అవర్స్ బ్యాకప్ వరకు మనకు వస్తుంది. అంటే కరెంటు పోయినప్పుడు మనకు 4 గంటల వరకు మనకు ఇది పనిచేస్తుంది. మనకు కరెంటు నైట్ పూట మనం అన్నం తినేటప్పుడు కానీ ఇంకైనా వర్క్ చేసేటప్పుడు కరెంటు పోతే ఇది మనకు వర్క్ చేస్తుంది. 4 గంటల వరకు అనేది వెలుగుతుంది. ఈ 100 వోల్టేజ్ నుంచి 285 వోల్టేజ్ వరకు పవర్ అనేది తీసుకుంటుంది. అంటే ఇటు 100 డౌన్ 100 ఉన్నా కానీ, లేకపోతే అబౌవ్ 250 కంటే అబౌవ్ 285 ఉన్నా కానీ మనకు పవర్ అనేది తీసుకొని బల్బుకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనకు బ్రైట్నెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఎల్ఈడి బల్బు 10 వాట్స్ది చూడొచ్చు. కాన్సెప్ట్ మంచి కంపెనీ అండి. ఇది బల్బ్ అయితే చాలా క్వాలిటీగా ఉంది, నేను చూశాను, దీన్ని వాడుతున్నా కూడా. ఇది మనకు వచ్చేసి అప్ టు 25,000 గంటలు మనకు ఆన్లో ఉన్నప్పుడు 25,000 గంటల వరకు ఇది వర్క్ చేస్తుందని దీనిపైన ఉంది. దీని నుంచి వెళ్ళి యూవీ ఐరీ రేడియేషన్, ఐఆర్ రేడియేషన్ అనేది రాదు అని, హార్మ్ఫుల్ అంటే మనకు ఎఫెక్ట్ అయ్యేది యూవీ అయితే హార్మ్ఫుల్ రేడియేషన్ అనేది దీంట్లో నుంచి వెళ్ళి రాదు అని కూడా దీనిపై మెన్షన్ చేసి ఉంది. ఇది నేను తీసుకురావడానికి కారణం ఏంటంటే నేను ఇంట్లోకి తీసుకొచ్చాను, కాకపోతే ఏమైందంటే ఇది మంచి క్వాలిటీ ఉంది, చాలా వరకు బాగుంది. ఎందుకంటే నార్మల్ బల్బులు అంటే ఇది అందరికీ తెలిసిన బల్బే, కాకపోతే మనం దీన్ని బాగుంది, మన సబ్స్క్రైబర్లకు కొంచెం హెల్ప్ అవుతుంది కదా ఈ వీడియో చేస్తే అని ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ బల్బు ఎవరికి తెలియదని కాదు, నేను కొత్త వీడియో చేస్తున్నాను కాదండి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఉంది ఇది. దీనిపైన కూడా ఉంది concept 10 watts AC DC bulb, made in India company ఇది. అయితే ఇట్లా పట్టుకోగానే దాని క్వాలిటీ అనేది మనకు ఈజీగా తెలిసిపోతుంది. వెయిట్ ఎట్లున్నదంటే మినిమం పావు కేజీ అంటే 250 గ్రాములు, 200 250 గ్రామ్స్ వరకు ఉందండి. చాలా వెయిట్ ఉంది. అంటే దీంట్లో ఉన్నటువంటి బ్యాటరీ కానీ బల్బు కానీ ఈ మెటల్ క్వాలిటీ కానీ ఎంత క్వాలిటీతో అయితే మనకు అంత వెయిట్ వస్తుందో మీరే అర్థం చేసుకోండి. దీన్ని మన చేత్తోని కొంచెం అంటే ఇలాంటి బల్బులు మన చేతిలో కొంచెం తేమ ఉంటుకొని ఇలా టచ్ చేస్తే బల్బ్ అనేది వెలుగుతుంది. మనం దీన్ని 8 నుంచి వెళ్ళి 10 అవర్స్ వరకు ఛార్జింగ్, అంటే ఆటోమేటిక్గా మనం హోల్డర్కి పెట్టి వస్తాం, ఆటోమేటిక్గా వెలుగుతుంది. కరెంట్ పోయినప్పుడు ఒకసారి బ్లింక్ అయ్యి కరెంట్ పోయినప్పుడు కూడా వెలుగుతుంది. ఛార్జింగ్ కూడా ఆటోమేటిక్గా తీసుకుంటుంది కదా. మనం ఎప్పుడైనా పొలాల కాడికి లేకపోతే ఇంకేదైనా వర్క్ చేసేటప్పుడు బయటికి వెళ్ళి కరెంటు లేని దగ్గర దీన్ని తీసుకుపోయి మనం టార్చ్ లైట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అనేది కూడా చెప్తాను. చూడవచ్చు, నేను చేత్తోని టచ్ చేస్తే కొంచెం తేమ ఉంచి చేత్తో టచ్ చేస్తే మనకు బల్బ్ అనేది వెలుగుతుంది. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీ అండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. ఇది కాన్సెప్ట్ కంపెనీ, మీరు కావాలంటే తీసుకుంటే. నేనైతే ఇది ప్రైవేట్ ప్రమోషన్ అయితే కాదు, 100% ప్రామిస్గా చెప్తున్నా. ఇదేదో కంపెనీ కోసం నేను చేసేది కాదు, మన కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం మాత్రమే చేస్తున్నా. చూడొచ్చు, ఒక చిన్న హోల్డర్కు 2 వైర్లు, ఒక చిన్న ఒక 12 ఇంచులు, ఒక ఫీటు 2 వైర్లను హోల్డర్కి ఫిట్ చేసి ఆ హోల్డర్ని బల్బు పెట్టి ఇలా వైర్లతో టచ్ చేసి, వైర్లను టచ్ చేస్తే బల్బు వెలుగుతుంది. మనం ఎక్కడికైతే పొలం కాడికో లేకపోతే ఇంకా కరెంట్ లేని ప్రదేశంలోకి బల్బును ఇలాంటి వైర్లను టచ్ చేసి ఇలా పట్టుకుని పోతే మనకు టార్చ్ లైట్గా కూడా చాలా వరకు యూజ్ అవుతుందండి. నాకు తెలిసి మన రైతులకైతే పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఇది వాటర్ ప్రూఫ్ అయితే కాదండి, ఇది IP66 కాదు. IP66 అయితే వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఇది వాటర్ ప్రూఫ్ కాదు. చూడొచ్చు, నేను 2 వైర్లను టచ్ చేసి చూపెడుతున్నా మీకు చీకట్లో. అంటే నా మొబైల్కు ఫ్లాష్ లైట్ ఆన్ చేశాను, ఎందుకంటే నాకు ఈ వైర్లను కనబడడానికి కోసమే. చూడొచ్చు మీరు బ్రైట్నెస్ కూడా ఎంత బాగా కూడా బ్రైట్నెస్ వస్తుందో. ఇప్పుడు నేను హోల్డర్కి పెట్టి ఆన్ చేశాను. ఇక్కడ మీకు సరే వీడియోలో సరిగా కనబడుతుందో లేదో తెలియదు కానీ మస్తు బ్రైట్నెస్ ఉందండి. 10 వాట్స్ బల్బు, మామూలుగా 10 వాట్స్ బల్బు కంటే ఎక్కువ ఒక 20 వాట్స్ బల్బు కావచ్చు అన్నంత బ్రైట్నెస్ వస్తుంది మనకు. చాలా బల్బు, చాలా ఈ బల్బు అనేది చాలా వరకు బెటర్ అండి. చూడొచ్చు, నేను మెయిన్ ఆఫ్ చేసి కూడా కరెంటు ఆఫ్ చేసిన, కరెంట్ ఆఫ్ చేసి కూడా బల్బు అనేది ఎంత బ్లింక్, కొంచెం కూడా కరెంట్ ఉన్నప్పుడు ఎక్కువ, కరెంట్ లేనప్పుడు తక్కువ, అలాంటి బ్రైట్నెస్ ఏం తగ్గకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలాంటి హోల్డర్తో మీరు బయటికి తీసుకెళ్ళి కూడా యూజ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. జై హింద్.